స్లోగా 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 అందరూ రండి. బా రాని ఇంకా అటు పండి, వెడల్పండి. అన్నయ్య మీరు అటు పండి, అర్థం చేసుకోండి ప్లీజ్. పాలు లేని నెయ్యి, పాలు ఇక్కడ ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి. స్లోగా మీరు ఇక్కడ ఉండండి. అన్నదాని అన్నదాని స్లోగా ఉండండి. ఇంకా వెనక్కి మీరే మీరు వెనక్కి రాకపోతే బాగుండదు, బాగుండదు ప్లీజ్. పది పది ముందరు పోబా, అందరూ శ్రేణులు ఎవరు ముందరు పోతారు ప్లీజ్. అర్థంగా మీరే ఉండండి, మీరు ఉండండి. ఏది లైన్ ఉండండి మీరే. ప్లీజ్ ఉండండి. ఒకరు చేయి పట్టుకోండి, బ్యానర్ కనబల్లా ఇస్తాం. స్లోగా ఉండండి. పాలు లేని నెయ్యి, పాలు లేని నెయ్యి, పాలు లేని నెయ్యి, నెయ్యి లేని లడ్డు, నెయ్యి లేని లడ్డు, నెయ్యి లేని లడ్డు, పాలు లేని నెయ్యి, పాలు లేని నెయ్యి, నెయ్యి లేని లడ్డు. ఎందుకు అర్థం చేసుకోరా? దయచేసి అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి ప్లీజ్. ఉండండి, అందరూ వస్తారు బాగలా, ప్లీజ్ ఉండండి, అట్లే ఉండండి. మీడియా కవరేజ్ బాగుంటుంది ఇప్పుడు, ఇట్లా ఉండండి. మన వాళ్ళు జైలు పట్టుకోండి, ఎవరిని ముందుకు రానివ్వద్దండి. అలా మీరు కూడా ఇట్లా వచ్చాను ప్లీజ్. అర్థం చేసుకోండి, పోవద్దు, ఉండండి అన్న, పోవద్దు, స్లోగా పదండి. ఉండ ఉండ అన్న, ఏడాళ్ళు ఇట్లా ఉండాలి, నీళ్ళల్లో చేయి పట్టుకొని నిలుపునాను. ఎమ్మెల్యే గారు పనినా మీరే పోతారా? అర్థం చేసుకో స్లోగా. పాలు లేని నెయ్యి, పాలు లేని నెయ్యి, పాలు లేని నెయ్యి, నెయ్యి లేని లడ్డు, నెయ్యి లేని లడ్డు, నెయ్యి లేని లడ్డు, పాలు లేని నెయ్యి, పాలు లేని నెయ్యి.
గోవిందా గోవిందా.
ఆ. ఓ, వరుస క్రమం పాటించండి. ఏం ఏం చెప్తా ఉంటే ఎన్నిసార్లు చెప్తాడే తోసుకుంటున్నారు. దయచేసి పార్టీ శ్రేణులందరూ వరుస క్రమం పాటించండి, స్లోగన్స్ ఇవ్వండి. పాలు లేని లడ్డు గోవిందా గోవిందా, పాలు లేని నెయ్యి, పాలు లేని నెయ్యి, కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి, దేవునికి ఎగనామలు పెట్టిన గోవిందా గిరి గోవిందా గోవిందా. దయచేసి వరుస క్రమము పాటించండి, తోసుకోవద్దండి, పడిపోతారు ఈరోజు సంత వేరే. గోవిందా గోవిందా, నోరు లేవా గోవిందా చెప్పేకి? గోవిందా గోవిందా, ఏ అదే గోవిందా. బా పలమనేరు మున్సిపాలిటీ వాళ్ళు అరస్తాడు, మీద వాళ్ళు అరిలేదు బా. గోవిందా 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 గోవిందా.
ఎనికి తీసుకో, ఎనికి తీసుకో, మళ్ళా ముందర వస్తాడు బా, ప్లీజ్ ఎనికి తీసుకో.
మొత్తం కవర్ ఫోటో కొట్టినా జనాలంతా.
గోవిందా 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 గోవిందా. శిక్షించాలి, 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 శిక్షించాలి. గోవిందా.
పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కొండపైన మోసాలు పాలైన వారిని వెంటనే.
పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? నెయ్యి లేని లడ్డు, నెయ్యి లేని లడ్డు, నెయ్యి లేని లడ్డు. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యిని తయారు చేసిన వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. పాలు లేకుండా నెయ్యి తయారా? లడ్డు లేకుండా నెయ్యా? నెయ్యి లేకుండా లడ్డా? నెయ్యి లేకుండా లడ్డా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. నెయ్యి లేకుండా లడ్డా, నెయ్యి లేకుండా లడ్డా, నెయ్యి లేకుండా లడ్డా, నెయ్యి లేకుండా లడ్డా. కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? పాలు లేకుండా నెయ్యి తయారా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. నెయ్యి లేకుండా లడ్డా, నెయ్యి లేకుండా తిరుమల లడ్డా, నెయ్యి లేకుండా తిరుమల లడ్డా. కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని వెంటనే. ఏడుకొండలవాడ వెంకటారమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటారమణ గోవింద గోవింద.
నెయ్యి లేకుండా లడ్డా, నెయ్యి లేకుండా లడ్డూనా? కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, కల్తీ నెయ్యి తయారు చేసిన వారిని, నెయ్యి లేకుండా లడ్డూనా?
దయచేసి అందరూ ఇక్కడే ఉండండి.
యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాపుశ్చ పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వవుద్వై పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వస్య తస్మాత్ విరాడజాయత విరాజోధిపూరుషః స జాతో అత్యరిచ్చత పశ్చాత్ భూమిమతో పురః యత్పురుషేణ హవిషాః దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మ యుగ్మ శరదవిः సప్తాస్యాసన్ పరితయः సప్తసమితः కృతాः దేవా యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం తం యజ్ఞం వైషి ప్రోక్షన్తే పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యానుశయస్య ఏ ఓం తస్మాత్ యజ్ఞాః సర్వభూతः
పదండి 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 అట్లే పదండి.
చందాగుంసి చక్రిరే
ఉండు ఉండు ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు. లేదు వద్దున్నా.
నేను మీరు వదిలితే కదా నేను
దేవైనా
ప్రకాష్ అన్న అన్న ఉందా? ఏంటి అన్నకి అన్నకేందా కొంచెం ముందు.
తీసుకోవాలా తీసుకోవాలా ఒకటి ఓ తీసుకోవాలి, నిన్న తీసుకోవాలి. ఎస్ చెప్తా.
సార్ మనం ఎందుకు చేయాలని చెప్తా సార్. నా పదండి మీరు పదండి అన్నా. పద పద పద. ఈడే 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 బాగుంటుంది.
చేసిన మాజీ మంత్రివర్యులు అమరన్న గారికి, అలానే ఇక్కడ వచ్చేసిన కూటమి నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు. మనం ఎన్నో స్కాములు చూసాం, కానీ ఇలాంటి స్కామ్ అయితే ఎప్పుడు ఎక్కడ ఎవరు చూసిండరు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువులు భక్తితో పవిత్రతో కొలిచే శ్రీ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి వాళ్ళని ఆ లడ్డూల్ని అది ఎంతో ప్రసాదం అంటే మనందరికి మనం తినడమే కాదు పది మందికి పంచుతాం, మనకు పుణ్యం వస్తుందనేసి అలాంటి లడ్డూని ఇలా కల్తీ చేసి కెమికల్స్ కలిపిన నెయ్యితో ఇలా లడ్డూలు ఇలా అంతా భ్రష్టు పట్టించినందుకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనం ప్రశ్నించాలి. గత ఐదు సంవత్సరాల్లో ఆ ఈఓ గారు కానీ, టీటీడీ చైర్మన్ గారు కానీ, అక్కడున్న పాలక సభ్యులు ప్రతి ఒక్కరిని, అది ఏది కూటమి ప్రజలే కాదు ఆ వైసీపీలో ఉన్న హిందువులు కూడా వాళ్ళని ప్రశ్నించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.
ఏదో ఇదేదో గొప్ప కార్యక్రమమో, ఏదో పెద్ద దీనికి పైనటువంటి సిబిఐయో లేదంటే ఇంకా పెద్ద ఇంటర్పోలో ఎవరు దీనిపైన విచారించాల్సిన అవసరం లేదు. ఒక చిన్న లాజిక్, ఆవు లేకుండా పాలు రావు, పాలు లేకుండా నెయ్యి రాదు. అంటే పాలు సరఫరా చేసుకోకుండా ఉండే డైరీలో నెయ్యి ఎట్లా సరఫరా చేస్తారనేటువంటి విషయాన్ని కనీస అవగాహన లేకుండా ఈ రోజు ఆ పార్టీ నాయకులు కానీ ఆ పెద్దలు కానీ మాట్లాడుతూ ఉంటే వాళ్ళని ఏమనాలో నాకు అర్థం కావడం లే. ఈరోజు ప్రభుత్వాలు మారచ్చు, నాయకులు మాట్లా మారచ్చు, కానీ భగవంతుడు మారడు. భగవంతుడు అందరికీ భగవంతుడే. ఈరోజు వైసీపీ వాళ్లకు భగవంతుడే, తెలుగుదేశానికి భగవంతుడే, జనసేనకు, భారతీయ జనతా పార్టీకి, ఈ దేశంలో ఆ భగవంతుడు నమ్మేటువంటి భక్తులందరికీ కూడా భగవంతుడే. ఆ భగవంతుడికి జరిగినటువంటి అపచారాన్ని ఎందుకు జరిగిందని ఆలోచించకుండా ఈ రోజు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ కనీసం ఆ భగవంతుని పైన, ధర్మాన్ని పైన ఏమైనా అవగాహన ఉందా, ఆలోచన ఉందా అనేది ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇన్ని విషయాలు ఈ వైసీపీ నాయకులు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి దాంట్లో జంతు కొవ్వు కలిపారు అని చంద్రబాబు నాయుడు గారు సిట్టుకు సంబంధించిన అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ నెయ్యిని మనం నేషనల్ కి సంబంధించినటువంటి ప్రయోగశాలకు పంపించారు. అక్కడ దాంట్లో నెయ్యి కాకుండా మరి ఇతరమైనటువంటి వాటి కలిశాయి అని చెప్తే జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలు కూడా కలిశాయని ఆ రోజు ఆ డైరీ అక్కడ పంపించినటువంటి ప్రయోగశాల రిపోర్ట్ ఇచ్చింది. ఈ రోజు ఆ జంతువులకు సంబంధించినటువంటి అవేమి ఆనవాళ్ళు లేవని చెప్పి ఈ రోజు సిబిఐ కానీ ఇప్పుడు దానికి సంబంధించినటువంటి విచారణ సంస్థలు ఏవైతే చెప్తా ఉన్నాయో అవి చెప్తా ఉంటే దానికి ఈరోజు వైవివి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జంతువులకు సంబంధించినవి ఉన్నాయన్నాడు, తప్పు మాట్లాడినాడని. ఈ రోజు సిట్టు క్లియర్ గా ఇస్తా ఉంది, అది పూర్తిగా కెమికల్ కి సంబంధించింది, కెమికల్ ద్వారా తయారు చేసినటువంటి నెయ్యి, అది పూర్తిగా కూడా రసాయనాలతో కూడినటువంటి నెయ్యి, వాసన రావడానికి కూడా రసాయనాలు ఉపయోగిస్తారు అని ఈ రోజు క్లియర్ కట్ గా వాళ్ళు ఎవిడెన్స్ తో ప్రకారం కూడా ఇస్తే ఇంకా మాట్లాడడానికి వాళ్ళకు సిగ్గుందో లేదో నాకైతే అర్థం కావడం లేదు. కానీ భగవంతుడి పైనటువంటి వాళ్లకు నమ్మకం లేదని చెప్పొచ్చు. ఈరోజు అదే పార్టీలో ఈరోజు ఆ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా, మేమందరం హిందువులు, మేము నమ్ముతాం మా భగవంతుడిని. నేను అడుగుతా ఉన్నా, మీ పార్టీకి సంబంధించినటువంటి అధినాయకుడు హిందువా? డైరెక్ట్గా చెప్పండి, ఒకడైనా చెప్పగలడా ఆ పార్టీలో ఉండేవాడు? నువ్వు హిందువే కానివాడు, హిందువుల మనోభావాలు నువ్వు ఎట్లా కాపాడుతావు? కనీసం నువ్వు మాట్లాడడానికి, మీరు మాట్లాడడానికి కనీసమైనటువంటి అర్హత ఉందే అని అడుగుతా ఉన్నా. ఇంతమంది భక్తుల మనోభావాలను అన్యాయం చేసి ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు. ఆయనకు సంబంధించినటువంటి పిఏ ఖాతాలో, చిన్నప్ప ఖాతాలో నాలుగు కోట్ల యాభై తొమ్మిది రూపాయలు లక్షల రూపాయలు ఎట్లా దానికి వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి చెప్పే పరిస్థితి ఉందని అడుగుతా ఉన్నా. మీకేమీ సంబంధం లేకపోతే, ఆ నెయ్యికి సరఫరా చేసినటువంటి ఆ ఏజెన్సీలకు సరఫరా లేకపోతే ఆ డబ్బులు మీకు ఎందుకు వచ్చాయనే దానిపైన చెప్పాల్సినటువంటి బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నా. అన్ని రకాల కల్తీ మద్యంలో నాశనం చేశారు, అన్ని రకాల దోచుకున్నారు. భగవంతుని దగ్గర కూడా ఇంత అన్యాయం చేస్తే మీకు భగవంతుడు క్షమించడు. మరీ ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్లకు పుట్టగతులే ఉండవనే విషయాన్ని గుర్తుంచుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఈ రోజు మేము ఏదో రాజకీయంగా చేసేటువంటి కార్యక్రమం కాదు. ఈ రోజు ఇంతమంది చేశారంటే రాజకీయం కోసమే రాలేదు.
భగవంతుని పైన నమ్మకాన్ని పెంచుకోవడానికి వచ్చాం. భగవంతుడికి జరిగినటువంటి అపచారానికి శుద్ధి చేసే కార్యక్రమానికి ఈ రోజు మేము వచ్చాం. కానీ ఇదేదో రాజకీయం చేసేది కాదు. మీకు నిజంగా దేవుడి పైన భక్తి ఉంటే మీరు క్షమాపణ చెప్పి చేసిన తప్పులు ఒప్పుకుంటే కనీసం ఆ భగవంతుడు మిమ్మల్ని క్షమిస్తాడు. కానీ లేకపోతే ఆ భగవంతుడు మిమ్మల్ని క్షమించేటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రశ్నలకు మీరు ఎన్ని చెప్పినా, ఎన్ని చోట్ల ఏం మాట్లాడినా, ఆ రోజు సిట్టేస్తే అదేదో చంద్రబాబు నాయుడు గారి జేబు సంస్థలు మాట్లాడినారు. ఈ రోజు సుప్రీంకోర్టు నేరుగా సిబిఐకి ఇచ్చి సిబిఐ ద్వారా విచారించి నిజ నిజాలు నిగ్గుదల్చారు. కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు న్యాయంగా నీతిగా ఆ యొక్క ధర్మాన్ని నమ్ముకునేటువంటి హిందువుల మనోభావాలను దెబ్బతీయకుండా ముందుకు పోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా ఆ పార్టీ నాయకులకు హెచ్చరిస్తూ, ఇంకొకసారి దయచేసి మీరెవరు భగవంతుని గురించి మాట్లాడేటువంటి సాహసం కూడా చేయొద్దు. నిజంగా భగవంతుని పైన నమ్మకం ఉంటే తప్పు ఒప్పుకొని చెంపలేసుకొని భగవంతుడు జరిగినటువంటి అన్యాయం మీ యొక్క హయాంలో జరిగింది కాబట్టి మీరు ఆ అన్యాయానికి క్షమాపణ చెప్తే ఖచ్చితంగా భగవంతుడు మీకు సహాయం చేస్తాడని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.